Hi friends, welcome to my YouTube channel Amara P C World. Today video వచ్చేసి construction of water storage tank in our mango farm. యాక్చువల్గా మీరు ఆల్రెడీ చూసింటారు తమ్నైల్ ఏం పెట్టాము. యాక్చువల్గా ఫస్ట్లో మా డాడీ గారు వచ్చేసి temporary water storage tank construct చేద్దాం అనుకున్నారు. I mean just గుంత తీసి టార్పాలిన్ వేస్తే సరిపోతుంది కదా అని అనుకున్నారు. బట్ టార్పాలిన్ లైఫ్ స్పాన్ చా అనేది చాలా తక్కువ ఉంటుంది, లైఫ్ లాంగ్ కూడా ఉండదు అది. అందుకే మా నాన్నగారు కూడా కొద్దిగా ఆలోచించారు. సరే కొన్ని రోజులు ఆలోచించి మా చుట్టుపక్కల ఎవరు ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేయించింటారు కదా వాటర్ స్టోరేజ్ ట్యాంక్స్, వాటిని విజిట్ చేశారు ఒకసారి. చాలా వరకు ఫోర్ ఫైవ్ టెన్ వరకు విజిట్ చేశారు. అక్కడ చూశారు వాళ్ళు ఎలా కన్స్ట్రక్ట్ చేయించారు, ఎలా ఉంది వాళ్ళది అని చాలా వరకు విజిట్ చేసి తర్వాత లేటర్గా డిసైడ్ అయ్యారు, ఇవన్నీ ఇది చాలా లైఫ్ స్పాన్ తక్కువ ఉంటుంది, మరి ఎందుకు ఇబ్బంది, ఎందుకంటే చెట్లు మ్యాంగో ట్రీస్ కదండి, ఇవి లైఫ్ లాంగ్ ఉంటాయి మాకు చెట్స్ ట్రీస్ అన్నీను. అందుకే లేటర్గా డిసైడ్ అయ్యి సిమెంటు స్టోన్తో కట్టిద్దామని డిసైడ్ అయ్యారు. మొత్తం అలాగే సిమెంట్ అండ్ స్టోన్తోనే కట్టించారు. అదైతే లైఫ్ టైం సెటిల్మెంట్ అన్నట్టు ఉంటుంది కదండి. ఒకసారి కన్స్ట్రక్ట్ చేసైనా ఇంకా లైఫ్ లాంగ్ మనకి ఏం బాధ ఉండదు, వాటర్ ప్రాబ్లం ఉండదు, ఏం ఉండదు అసలు. ఎందుకంటే మాకు మ్యాంగో ట్రీస్కి వాటర్ ఇష్యూ ఉండకూడదు. సమ్మర్లో కూడా సమ్ మెయిన్ సమ్మర్లో సమ్మర్లో ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే ఆల్రెడీ అందరికి తెలుసు అనంతపురం జిల్లా అంటే చాలామంది కరువు జిల్లా కరువు జిల్లా అని. ఎందుకంటే మాకు కొంచెం వర్షాలు తక్కువ, రెయినీ చాలా తక్కువ పడుతుంది మాకు వర్షాలు, దానివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. మేబీ ఫ్యూచర్లో కెనాల్స్ ఇప్పుడు మా తోటకు దగ్గరలోనే మేబీ వన్ కిలోమీటర్ అవ్వచ్చు మా తోట నుంచి మా తోటకి మా తోటకు వన్ కిలోమీటర్ దగ్గరలోనే ఒక కెనాల్ స్టార్ట్ అయింది ప్రాజెక్టు. మేబీ అది ఇప్పుడు ఇంకా వర్క్ జరుగుతుంది ప్రాసెస్. అది అయిపోతే కనుక మాకు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అది అయిపోతే ట్రీస్కి అన్నిటికీ. ఎందుకంటే ఎండాకాలంలో కూడా చాలా సమ్మర్లో చాలా ఇబ్బంది పడతారు పాపం చాలామంది రైతులు. అది అయిపోతే కనుక చాలామందికి హెల్ప్ఫుల్గా ఉంటుంది, వాటర్ ఫెసిలిటీ బాగుంటుంది మాకు ఆ కెనాల్ కంప్లీట్ అయితే కనుక అని కోరుకుంటున్నాం. అయిపోతే ఆ దేవుడి దయ వల్ల ఆ ప్రాజెక్ట్ తొందరగా అయిపోవాలని కోరుకుంటున్నాం మేము కూడాను. యాక్చువల్గా ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ అయితే నాకు అంత ఐడియా లేదండి ఇది. మా నాన్నగారికి అయితే ఐడియా ఉంది, నాకు జస్ట్ అనుకున్నా కానీ బట్ నాకు ఎగ్జాక్ట్ తెలీదు. బట్ బడ్జెట్ వచ్చేసి నైన్ టు టెన్ ల్యాక్స్ అయిందండి మొత్తం ఇది కంప్లీట్ ప్రాజెక్ట్, ఈ వాటర్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వడానికి మాకు.
ఈ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అండి, మాకు మా తోటలో అసలు ఒక్క బోర్ లేదండి. నిజం చెప్పాలంటే మేము మాకు వాటర్ ఇక్కడ ఒక్క బోర్ లేదు, ఒకే ఒక్క బోర్ ఉంది. అది కూడా సమ్మర్ అయితే అస్సలు రావు, వర్షాలు బాగా పడితేనే వస్తాయి, లేకపోతే రాదు. దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది మాకు. అందువల్ల మాకు ఇక్కడ నుంచే ఇప్పుడు ఈ తోట ఉంది కదా మ్యాంగో ట్రీస్, ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ ఉంది. Two kilometres two kilometer one and half kilometer అలా ఉండొచ్చు, వన్ అండ్ హాఫ్ టు టూను. అక్కడ మాకు ఇంకోటి తోట ఉందండి. నార్మల్గా మేము వరి అలా పండిస్తాము. అక్కడ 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 బోర్స్ ఉన్నాయి మాకు. అక్కడ వాటర్ బాగా వస్తుంది దాంట్లో. అక్కడ నుంచి మేము పైప్ లైన్ ద్వారా ఈ మ్యాంగో ట్రీస్కి వాటర్ వదలాలండి. అది ఎంత కష్టం అంటే అసలు మాకు, మేము అక్కడ నుంచి ఒకవేళ కరెంటు ఉండేదే మాకు daily four to five hours ఇస్తారు. ఆ కరెంట్ వచ్చిన తర్వాత మోటర్ వేసిన తర్వాత అక్కడ నుంచి ఇక్కడికి వాటర్ రావాలంటే పైప్ నుంచి చాలా లేటు, హాఫ్ అన్ అవర్ అవుతుంది. దానికి చాలా ఇబ్బంది అవుతుంది మాకు. అందుకే మెయిన్ కట్టించడానికి వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ఇది ఎందుకని మెయిన్ రీజన్. అందుకే కరెంట్ వచ్చినప్పుడు మేము వాటర్ ట్యాంక్ ట్యాంక్లో స్టోరేజ్ చేసుకుంటే మళ్ళీ మేము ఇక్కడ నుంచి చిన్న ఇక్కడ మళ్ళీ ఇక్కడ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి మేము ఇక్కడ నుంచి మళ్ళీ మోటార్ చిన్న మోటార్ ద్వారా వాటర్ని వదులుతాం చెట్లకి. అది మాకు చాలా హెల్ప్ఫుల్గా అయిపోతుంది. అప్పుడు వాటర్ కానీ ఫ్లో ఎక్కువ ఉంటుంది మాకు. అక్కడ నుంచి రావడానికి మాకు హాఫ్ అన్ అవర్ అవుతుంది. పైప్స్ అన్ని పైప్ లైన్ అంతా ఫుల్ అయ్యి మళ్ళీ డ్రిప్ వైర్స్కి డ్రిప్ వైర్ వెళ్ళాలంటే చాలా స్లో అయిపోతుంది. అందుకని ఇక్కడ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ వేసుకుంటేనే మళ్ళీ ఇక్కడ నుంచి మేము మోటార్ పెట్టుకుని ఇక్కడ నుంచి అయితే తొందరగా వెళ్ళిపోతాయి. అది కూడా ఫాస్ట్ అయిపోతుంది మాకు, ఎందుకంటే వాటర్ బాగా స్టోరేజ్ ఉంటుంది కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఒక్కోసారి మోటార్లు నైట్ టైమ్స్ ఒకసారి వదులుతారు, లేదంటే morning day time one week day time ఉంటుంది, వన్ వీక్ నైట్ టైమ్స్ వదులుతారు. అవన్నీ చాలా ఇబ్బంది అయిపోతుంది మా డాడీకి కానీ అందరికీ. అందుకే వాటర్ స్టోరేజ్ ట్యాంక్ వేసుకుంటే కన్నా ఏ ఇబ్బంది ఉండదని మా నాన్నగారు ఇలా చేయించారండి. ఇది చాలా మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది మాకు. So finally water storage tank complete అయిపోయిందండి. మొత్తం అంత ప్రాజెక్ట్ అంతా మొత్తం వాటర్ స్టోరేజ్ ట్యాంక్ రెడీ చేసి ఇచ్చేసారు మాకు. వాటర్ కూడా ఫుల్గా అవుతున్నాయి. That's video అండి. And finally thanks for watching our video అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు tata, bye bye, see you, happy journey and I hope everyone like this video.